మా వాళ్ళైతే మార్కెట్కి మంగళవారం పూట, శుక్రవారం పూట ప్రత్యేకించి ఇదే కూరని సేకరించి అమ్ముకుంటూ ఉంటారు.
ఓకే బాబాయ్, ఇక్కడ అంబాయిలతో పోసుకుని మేము తాగేస్తాం కదా బాబాయ్.
రెండున్నర లీటర్లు.
రెండున్నర litre. hi friends,
Hi friends, ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాము. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే గొడ్డుం కూరను సేకరించి అడవిలోనే మంచి లొకేషన్లోనే కర్రీ వండుకొని గొడ్డుం కూర కాంబినేషన్తో అంబలైతే తాగబోతున్నామండి. అంతే కదా గణేష్?
అంతే బాబాయ్.
వీడియోనైతే చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గణేష్, ఇంకా ఏమైనా మాట్లాడతావా?
బాబాయ్ ఇంకేం మాట్లాడతాం బాబాయ్?
అంతేనా ఫ్రెండ్స్? ఈ గొడ్డుం కూర అనేది మాకు సీజన్లో దొరుకుతుందండి. ఈ సీజన్లోనే, వేసవి సీజన్లోనే ఆ చెట్టుకి పూత పూస్తుంది. ఆ పూతనైతే మేము చిగురుని అయితే ఏరుకొని కట్ చేసుకొని వండుకొని తింటాము. అది చూపిస్తాము ఇప్పుడు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది ఈ కూరని తిన్నారో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూస్తుంటే ఫస్ట్ టైం చూస్తున్నాం అనేసి కూడా కామెంట్ చేయండి. కానీ స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం బాబాయ్. ఆ చెట్టు కూడా అలా చూపించు బాబాయ్.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా, ఇదే గొడ్డుం కూర చెట్టు. ఇదైతే చిన్న చెట్టు అండి. ఇటువంటి లేతది చిగురు కోసి వండుకుంటాము. అది చూస్తున్నారు కదా, అది పెద్ద చెట్టు. అది ఆ చెట్టుది మొత్తం ఏరితే మాకు సరిపోద్ది. మొత్తం కూడా ఏరలేం కదా గణేష్.
ఏం బాబాయ్?
కొద్దిగా ఏరుకొని మాకు సరిపోయినంత ఏరుకొని వండుకుంటాము. ఎందుకంటే వేరే వాళ్ళు ఏరుకుంటారు కదా, మేమైతే మాకు సరిపోయినంత ఏరుకొని మిగిలింది అయితే వదిలేస్తాము. ఎందుకంటే వేరే వాళ్ళు తీసుకొని మార్కెట్కి అయినా తీసుకెళ్ళి అమ్ముకుంటారు కదా, లేదంటే వాళ్ళైనా వండుకుంటారు. నీ ఎంత వయసులో నేను ఈ కూరనైతే ఏరుకొని కూడబెట్టి మార్కెట్కి పంపించేవాడిని. ఎందుకంటే మనకు నెక్స్ట్ మంత్ పాడరు పండగ కదా, ఆ మోదకొండం పండగ కదా, ఆ పండగకి వెళ్ళడానికి డబ్బులు లేక వారం మొత్తం సేకరించుకొని ఇలానే మంగళవారం శుక్రవారం రెండు పూటలు పంపిస్తే అలాగ ఒక నెల రోజుల ముందు నుంచే ప్లాన్ చేసేవాడిని.
అవును బాబాయ్.
మొత్తం ఒక రెండు మూడు వారాలు కష్టపడితే ఒక రెండు వందల రూపాయలు డబ్బులు సెట్ అయ్యి నాకు.
అవును బాబాయ్, ఇప్పుడు కూడా అలా కదా బాబాయ్ అందరూ అందరూ చూడు బాబాయ్.
ఇదిగో చూస్తున్నారు కదండి, ఇటువంటి లేత చిగురును అయితే ఏరుకోవాలి. ముదిరింది అయితే తినడానికి పనిచేయదండి. మా వాళ్ళైతే మార్కెట్కి మంగళవారం పూట, శుక్రవారం పూట ప్రత్యేకించి ఇదే కూరని సేకరించి అమ్ముకుంటూ ఉంటారు.
పాడేరు.
పాడేరు తీసుకెళ్తారు. ఈ మధ్య రేటు కూడా ఉందంట.
అవును రేటు ఉండదు సార్, అందుకనే శుక్రవారం పూట మంగళవారం పూట మోస్తారు.
హెల్త్, అవును, హెల్త్ కూడా చాలా మంచిది కనేసి ఇది. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఇది ఈ సీజన్కి మాత్రమే దొరుకుద్ది ఈ కూర అయితే.
ఈ సీజన్ బాబా ఇదే,
ఈ ఆకులు ముదిరిపోతే ఇంకా తినడానికి అవ్వదు.
ఇంకా
మహా అయితే ఒక రెండు నెలలు, రెండు నెలల నెల
ఎన్ని నెలల వరకు ఉంటుంది మోతుంది.
నెల రోజే, నెల రోజుల వరకు ఉంటుంది. రెండు నెలలు కూడా ఉండదు కదా. పద ఆ చెట్టుకు ఎక్కగలవు కదా,
కింద చేద్దాం.
కింద నుంచి అందుకోలేము కదా,
అవును.
జాగ్రత్త.
గణేష్ చూడడానికి ఇలా ఉన్నాడు కానీ చెట్లు అయితే చాలా ఈజీగా ఎక్కేస్తాడు కదా. ఎక్కేస్తావు కదా? ఇదిగో పట్టుకో, జాగ్రత్త.
సరే బాబాయ్. ఓకే.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఇక్కడైతే తీసేసి ఉన్నారు చిగురు. అయినా సరే మళ్ళీ పక్క నుంచి మళ్ళీ చిగురు మొలిచింది. ఈ చిగురునే సేకరించుకొని లేతగున్న చిగురునే వండుకోవాలి. టేస్ట్ అయితే అవసరంగా ఉంటుంది. ఈ కూర కాంబినేషన్తో కనుక అంబలి తాగుతుంటే చాలా బాగుంటుంది.
అంబలి.
మేము ఇప్పుడు అంబలి తీసుకుని వచ్చాం కదా గణేష్.
అవును బాబు, ఈ సీజన్ కూరతో ఇలాగే అంబలి తాగుతారు బాబు. మన ఏజ్ మన ఏజ్ నుంచి.
సమ్మర్ కదా, చాలా కూల్గా ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఇది ముదిరిపోయింది ఆకు. ఇది తినొచ్చు కానీ కొద్దిగా ముదిరింది, అందుకనే ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని లేతది మాత్రమే తీసుకోవాలి. గణేష్ నేను ఎక్కనా? ఇదిగో పట్టుకో, కొద్దిగా తీసుకుంది, నేను కూడా ఎక్కుతాను. జరుగు ఒకటి వైపు.
రా, ఇద్దరు ఇద్దరు అయితే ఒకసారి ఏరుతాం.
అవును, చెట్టు కూడా మాకు అనుగుణంగానే ఉంది. మేము ఇద్దరు నిలబడి ఈ చిగురునైతే కోయడానికి. గణేష్ జాగ్రత్త.
బాబాయ్. ఓకే ఓకే బాబాయ్.
ఒక చేత్తో మొబైల్ పట్టుకున్నాను, ఇంకో చేత్తో ఈ చిగురు తీస్తున్నాను. ఫ్రెండ్స్ చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు, కంటెంట్ నచ్చుతుందో లేదో మాకు తెలియట్లేదు. కానీ ఇకపై నుంచి అయితే ప్రకృతికి సంబంధించిన కంటెంట్ వీడియోలు కూడా చేయాలనుకుంటున్నాము. మీకు వీడియో నచ్చితే వీడియోనైతే చివరి చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. వీడియోస్ని అయితే లైక్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ మాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. మీరు కామెంట్స్ చేస్తుంటారు కదా, ఆ కామెంట్స్ చూసి అయితే మేము చాలా మురిసిపోతుంటాం కదా గణేష్.
అవును బాబాయ్, చాలా మర్చిపోతాం సార్.
ఇలా కామెంట్ చేశారు, అలా కామెంట్ చేశారు అనేసి చాలా హ్యాపీగా చెప్పుకుంటూ ఫీల్ అవుతుంటాము.
చాలా సంతోషంగా, చాలా మాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది.
అవును, ఎక్కువ గణేష్ గురించి చేస్తుంటారు. గణేష్ అంటేటప్పుడు చూసా బాబాయ్ నా గురించి ఈ విధంగా కామెంట్ చేశారు అనేసి చెప్తుంటాడు. ఫోన్ లేరా నీకు ఫ్యాన్స్ ఎక్కువ కదా, నాకైతే ఫ్యాన్స్ ఎవరు లేరు కదా అనేసి నేను అంటుంటాను.
ఇలా తీసుకోవాలి బాబాయ్. ముదిరిన దగ్గర ఇలా రాదు బాబాయ్, లేత ఈజీగా విరిగిపోద్ది.
అవును, అది విరుగు, అది ఈజీగా విరిగిపోద్ది.
ముదిరిన దగ్గర ఇలా విరగది, ఇలా పచ్చి దగ్గర అయితే ఇలా సూపర్ ఇలా విరిగిపోద్ది.
లేత దగ్గర విరుగు విరుగు విరిగిపోద్ది.
లేత దగ్గర.
అవును, నాకు కూడా తెలుసు గణేష్, ఇలా తీయాలని చెప్తున్నావు కదా, అందుకని అడిగాను.
అవును బాబాయ్, అవును బాబాయ్. అదే కొందరికి తీయడం తెలీదు బాబాయ్.
ఇందాక చెప్పాను నేను అమ్ముకున్నాను గణేష్ మార్కెట్కి పండగ వెళ్ళడం కోసం డబ్బులు లేక అని చెప్పాను.
చెప్పేయాలి బాబాయ్.
మాకైతే పండగ అవుతుంది, ఆ హడావిడిలో అంతగా పట్టించేసుకోవట్లేదు, లేదంటే ఏరేస్తారు ఆడవాళ్ళు కదా గణేష్. ఇది
ఆడవాళ్ళదే, మగవాళ్ళు కూడా ఏడారు,
మగవాళ్ళు ఎక్కువ తీసుకోము, పట్టించుకోము దీని గురించి.
ఆడవాళ్ళే సేకరిస్తారు.
చిన్న చిన్న పిల్లలు ఆడవాళ్ళు ఎక్కువగా దీని గురించి టైం కేటాయించి మార్కెట్కి తీసుకెళ్ళి విక్రయి విక్రయిస్తూ ఉంటారు. ఇదిగో చూస్తున్నా,
ఈ రోజు కూడా వచ్చేసి కానీ కొంచెం దోషం లాగుంది కాబట్టి, పండగ కాబట్టి పండగ హడావిడిలో రాలేకపో రాలేకపోతున్నారు.
అవును పండగ. ఇదిగో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, లేత చిగురు ఉంది కదా, ఈ చిగురునే తీసుకోవాలి. ఇంకేంటి గణేష్ అయితే
<laughs> ఇంకేంటి బాబాయ్?
ఇంకేంటి గణేష్,
ఇంకొక కాసేపు ఏరి అందరూ వండుకుంటాం బాబాయ్.
మీ ఇంట్లో వండుకుంటారా ఈ కూర? ఎవరు వెళ్తారు కూరకి?
మా వదిన వెళ్తుంది, మా అమ్మ కూడా వెళ్తుంటుంది, కానీ మా వదిన ఎక్కువ
మీ అమ్మ అమ్మడానికి తీసుకెళ్తారా మీ ఇంటి నుంచి?
మనకు వెళ్తారు.
మరి అమ్మడానికి ఎవరు వెళ్తారు అడవికి సేకరించడానికి?
మా వదిన ఎక్కువ వెళ్తుంది, మా అమ్మమ్మ చిన్న బాబుకి పట్టుకుని ఉంటుంది.
మీ వదిన వాళ్ళ బాబుకి.
మా వదిన వాళ్ళ బాబుకి.
మరి నువ్వేం చేస్తావు?
అదే నేను చేయను బాబాయ్.
నువ్వు నాతో పాటు తిరుగుతావా?
అలా తిరిగింది.
వీడియో లేనప్పుడు ఏం చేస్తావు అది చెప్పు.
వీడియో లేనప్పుడు వీడియో లేనప్పుడు పశువులు కాపలేదా,
కట్టెలకి
కట్టలకి లేదా ఊరికే ఎలా ఉంటాం బాబాయ్ కుర్రోళ్ళతో ఉన్నప్పుడు.
కుర్రలతో. ఓకే, ఇది పెట్టేసే కిందన ఈ కూర తీసుకో.
అందుకని
ఉందా ఇక్కడ ఎక్కువ ఉంది, చాలా ఎక్కువ ఉంది కానీ పైకి చూసుకో జాగ్రత్త, జారే అవకాశాలు ఉంటుంది.
అవును బాబాయ్, కింద నుంచి కూడా భలే ఉంది.
చాలా ఎక్కువ ఉంది, లేతగా ఉంది చిగురు అయితే. ఇది మొత్తం తీసేసుకోవచ్చు.
మొత్తం తీసేస్తారు బాబాయ్. నా లేడీస్ అయితే పాటికి మొత్తం తీసేసేవాళ్ళు. మనకి ఇదే
మనం వీడియో తీస్తున్నాం, మాట్లాడుకుంటున్నాం, అలా లేట్ అవుతుంది కదా.
లేడీస్ అయితే గబ్బు గబ్బు అని తీసేస్తారు స్పీడ్ ఇలాగా అలవాటు అయిపోయారు కదా.
వాళ్ళకి అలవాటు కూడా కదా.
మగవాళ్ళు అలా తీయలేము. ఇదైతే భలే ఉంది బాబాయ్.
చాలా ఎక్కువ ఉంది.
ఇంకా కోస్తున్నా, ఇంకా ఇంకా ఉన్నట్టుంది. ఇంకా పైకైతే బోల్డు ఉంది.
మనకు కావాల్సినంత తీసుకొని ఉంచేద్దాం,
మనమైతే మనకు కావాల్సి సరిపోయేంత తీసుకుందాం, అప్పుడు అది ఉంచేద్దాం.
తీసుకుందాం. ఎవరికైనా చెప్తే వచ్చి తీసుకుంటారు కదా.
మళ్ళీ ఎక్కువ తీసుకున్నా తింటాం కానీ ఎక్కువ తీసుకున్నాం వేస్ట్ చేసేస్తాం కూడా.
ఉందా గణేష్? పైన ఎక్కురా అవుద్ది. ఇంకెంత ఏరవరా?
అయిపోయిందిలే, ఇంకా కొద్దిగా ఏరుతానులే.
ఎక్కువ వద్దు, మనకు కావాల్సినంత మాత్రమే ఏరు,
అవునులే, ఇప్పుడు కొద్దిగా ఏరితే అయిపోయిందిలే.
ఓకేనా?
ఓకే బాబా. ఇది మోసేవాళ్ళకైతే ఒక మూడు మూటలలో సరిపోద్ది. సంతకు మోస్తారు కదా మూటలు వేసి, మూటలు ఎక్కువ అమ్ముతారు, కట్టడికి మోయరు.
అవును అవును.
చిన్న మూట చేసి మూట అలాగా రెండు వందలు ఇస్తారు, రెండు డెబ్బై ఇస్తారు అట్టలాగా.
మూట ఎంతరా గణేష్? ఆహా,
అందుకని మూటలతో మోస్తారు.
అవును.
శుక్రవారం పూట, మంగళవారం పూట మా ఊరు వాళ్ళు అక్కడ ఉంటారు.
ఈ సీజన్కి ఓన్లీ ఈ గొడుగు కూర అమ్ముతున్నారా, ఇంకా ఏదైనా అడ్డపిక్కలు కానీ?
అడ్డపిక్కలు మాది ఎండింది
ఎండిందా? దొరుకుతున్నాయా
దొరికి కొందరు చాలా మోసారు. పోయిన వారం ఈ వారం అలా మోస్తారేమో.
అడ్డపిక్కలే?
అడ్డపిక్కల పాటు ఈ గుడ్డు కూర కలిపి అలా మోస్తారు.
ఆహా, ఎండిన అడ్డపిక్కలు రేటేనా గణేష్?
రేటే అట బాబాయ్. అప్పుడు దాంతోపాటు చింతపండు ఉన్న వాళ్ళు చింతపండు కలిపి మోస్తారు.
అవును
అలాగా మూడు రకాలు రెండు రకాలు కలిపి మోసేస్తారు చింతపండు.
అవునవును. గణేష్ దిగు.
ఓకే,
ఫ్రెండ్స్, ఈ చెట్లు అయితే చాలా ఇంకా చిగురు ఉండిపోయింది, ఇంకా మాకు సరిపోద్ది, అందుకు దిగిపోతున్నాము. దా గణేష్, ఈ చిగురు తీద్దా.
చాలా చక్కగా ఉంది కదా బాబాయ్.
సరిపోద్ది అంటావా?
సరిపోద్ది బాబాయ్,
ఓకే.
మనకు సరిపోయినంత తిందాం కదా. ఎక్కువ ఏరేసిన వేస్ట్ చేసేస్తాం వండేసి తింటారులే కానీ సరిపోద్ది.
తింటారు కానీ ఇంకా చాలు, మనకు సరిపోయినట్టు తీసుకుని సరిపోద్ది.
మనకు సరిపోయినంత సరిపోద్ది.
ఫ్రెండ్స్, ఈ మాత్రం అయితే తీసుకున్నాం మేము, మా ఇద్దరికైతే సరిపోద్ది. ఇప్పుడు పడేస్తున్నావు
లేదా ఇలా చేసేయండి
దా
సరిపోద్దిలే కదా.
చూడు, కింద పోస్తున్నా. కట్ చేసేద్దాం ఇప్పుడు.
కట్ చేసేద్దాం బాబాయ్.
మనకి సేట ఉంటే బాగుండును,
సేట్ అయితే దొరకలేదు, అందుకనే
సేట దొరకలేదు. ఇది ప్లేట్ తీసుకొచ్చాము.
ప్లేట్ దగ్గర అయితే.
చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని ఇంకా ఉడకబెట్టేయాలి.
అవును బాబాయ్, ఇది చాలా ఈజీ బాబాయ్.
ఈజీగానే వంట కూడాను. ఇదేంటి గణేష్?
కదిలిపోతుందా బాబాయ్? కదిలిపోతుంది.
అందాక లొకేషన్ చూపించు నెమ్మదిగా.
ఓకే బాబాయ్. లొకేషన్ అయితే చాలా బాగుంది బాబాయ్. కింద పదే లోతులాగా ఉంది, మన చాలా పైన ఉన్నట్టుందా
అవును అవును. గణేష్ కూర కట్ చేసాను, చూపించు.
బాబాయ్?
కూర కట్ చేసాను.
అవును బాబు, ఇక్కడ చేసా.
ఇప్పుడు ఉల్లిపాయలు ఎండుమిర్చి కట్ చేసుకొని వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేయడమే.
ఓకే బాబాయ్. వంట అయితే ఇప్పుడు అయిపోతుంది కదా, గుడ్డు కూర వంట కాంబినేషన్ అంబలతోటి.
ఓకే, ఒక విషయం అడుగుతున్నారు గణేష్ నీ గురించి.
ఏ విషయం బాబాయ్?
పెళ్ళి ఎప్పుడు గణేష్కి ఎప్పుడు పెళ్ళి చేస్తావు అంటున్నారు. <laughs> చెప్పు నువ్వే, ఎప్పుడు పెళ్ళి? అమ్మాయి ఏమైనా చూసుకున్నావా లేదా?
లేదు బాబాయ్.
ఫ్రెండ్స్ ఇది చూస్తున్నారు కదా, ఇదైతే గొడ్డం కూర కట్ చేస్తాము. ఉల్లిపాయలు ఎండుమిర్చి ఇవి కూడా కట్ చేసాము. ఇప్పుడైతే వంట ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాము. ఆ కడాయి తీసుకురా.
ఓకే బాబాయ్.
ఫ్రెండ్స్ వీటి కాంబినేషన్తోనే కర్రీ అయితే వండబోతున్నాం. గణేష్ ముందుగా ఆయిల్ వేసుకోవాలి, తెలుసు కదా నీకు వంట.
తెలుసు బాబాయ్.
ఎండుమిర్చి ఉల్లిపాయలు. గణేష్ నెక్స్ట్ కూర, కట్ చేసిన కూర.
అవును బాబాయ్.
ఇది చూడడానికి ఎక్కువగా ఉంది కానీ మొత్తం వండేసిన తర్వాత ఉడికేసిన తర్వాత చాలా తక్కువ అయిపోద్ది.
వండి తక్కువ అయిపోద్ది బాబాయ్.
సాల్ట్ అండి. ఇప్పుడైతే ఇది కొద్దిగా వాటరు. ప్రాసెస్ ఇదే ఇంతే. ఇది ఉడికిపోతే ఇంకా మనకు కర్రీ రెడీ అయిపోయినట్టే.
అవును బాబు, ఇది ఉడికిపోతే అయిపోయినట్టు కర్రీ మనకు.
ఇప్పుడు ఎత్తేద్దాం.
అయితే బాబాయ్.
ఎత్తే గణేష్ ఎత్తే. ఆయిల్ అయితే వేడైపోయింది కదా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, గొడ్డం కూర వండుకోవడానికి అయితే అలాగే తోప వండుకోవడానికి అయితే ఈ గరిటనే మేము వాడుతాము. చూపించు గణేష్.
ఇదే ఇది బాబా గట్ట అయితే ఈ విధంగా గట్టలు చేసుకొని తోపాకి కానీ ఇలా గుడ్డం కూర కానీ చేస్తారు బాబాయ్.
గుమ్మడి కూర.
గుమ్మడి కూర కదా మన దగ్గర.
ఓకే బాబాయ్.
అబ్బా బాగా మంట పెట్టేసాం కదా, ఉడికిపోయింది సగం.
ఉడికిపోండి బాబాయ్.
ఇంకో ఫైవ్ మినిట్స్లో మొత్తం ఉడికిపోద్ది. రెడీ అయిపోయింది, దించేసి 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 మాడిపోద్ది.
ఓకే రెడీ అయిపోయింది.
ఇక్కడ పెట్టు. ఓకే ఓకేనా?
ఓకే బాబాయ్.
ఇదైతే ఇప్పుడు మాకు అంబలి పోసుకొని తాగడానికి.
ఓకే బాబాయ్, ఇక్కడ అంబాయిలతో పోసుకుని మేము తాగేస్తాం కదా బాబాయ్.
ఓకే, ఇప్పుడైతే కర్రీ వడ్డిస్తున్నాము.
ఓకే బాబాయ్,
అబ్బా ఇష్టమే కదా నీకు?
ఇష్టమే బాబాయ్.
మొత్తం వడ్డించాను, మరి తినేద్దాం.
ఓకేలే తినేద్దాం. ఆపండి.
చాలా ఎక్కువ పట్టింది,
చాలా ఎక్కువ పట్టింది బాబాయ్.
చూసుకో పంపిస్తావు.
జగ్గు ఎగస్ట్రా పట్టింది పట్టింది రెండు జగ్గులు పట్టింది ఉంటుంది.
జగ్గు ఏంటి, జగ్గు కన్నా చాలా ఎక్కువ. చూసుకో పంపిస్తావే.
ఓకే బాబాయ్,
చాలా
ఆపండి బాబాయ్.
బాటలు మొత్తం పట్టేటట్టు ఉంది కదా.
ఇంకొకసారి మొత్తం పట్టేస్తుంది.
స్మెల్ వస్తుందా?
వస్తుంది బాబాయ్.
అబ్బా సాల్ట్ కూడా సరిపోయింది కనుక.
సరిపోయిందా బాబాయ్?
మిరపకాయలు బాబా సరిపోయిందా? మిరపకాయలు కూడా
అబ్బా కారం రా, నేను తిన్నా.
కారమా? అవును.
వర్షం పడేటట్టుంది.
మబ్బు తీసేసింది కదా.
సూపర్ ఉంది కనుసు.
ప్లేస్ మళ్ళీ మాకు లేదు కాబట్టి.
ప్లేస్ సరైన ప్లేస్ లేదు. టేస్ట్ చేయి. ఎలా ఉందిరా, నచ్చిందా?
నచ్చింది, సూపర్ ఉంది. ఉల్లిపాయలు కూడా చాలా మెత్తగా ఉడికిపోయాయి. నచ్చింది బాబాయ్.
ఎక్కువ ఈ కాంబినేషన్ అయితే నాకు అన్నంతో కాకుండా అంబలితోనే ఇష్టం కనుసు.
అన్నం తోటి కన్నా అంబలి బాగుంటుంది బాబాయ్. ఈ గొడ్డం కూర అంబాలు ఇలా బాగుంటుంది, అన్నం తోటి బాగుండదు.
కావాలా అంబలి?
ఉన్నాయి బాబా ఇంకా.
కావాలంటే వేసుకో.
చాలా సూపర్ ఉంది బాబాయ్. సాల్ట్ కూడా సరిపోయింది కరెక్ట్ కదా, కరెక్ట్ వేసావు.
ఎక్స్పీరియన్స్ కదా. అంబలేసుకో.
అంతే అంతే బాబు.
అయ్యాలా?
ఆపు, సరిపోతుంది.
వేసుకో,
లేదు సరిపోతాయి.
సరిపోతాయా?
చిన్న కన్నం అయిపోయింది.
పోతుంది అంబలి, అందుకనే.
చిన్న కన్నం నుంచి వచ్చేస్తుంది అంబలు.
అబ్బా, మిరపకాయ తిను, తినరా
బాబాయ్ వద్దు, మిరపకాయ కొరికితే కారం సరిపోతుంది చాలు బాబు.
ఒకసారి జోలో చిప్పు తినేసావు ఈజీగా.
అజ్వల తినేసాను ఈజీ, కానీ మిరపకాయ కొంచెం భయం అందుకని ఇంకా తినేసాను.
మొత్తం పంపేసుకోవడానికి సరిపోయింది.
మొత్తం పంపేసుకున్నాం.
ఫైనల్ నీ కొద్దిగా నాకు కొద్దిగా
ఫైనలా సరిపోయింది.
రెండున్నర లీటర్లు తాగేసామా?
తాగేసాం మరి.
ఈ కర్రీ టేస్ట్ అటువంటిది.
రెండున్నరదే తాగేసాం కదా చూడు.
రెండున్నర లీటర్లు,
రెండున్నర లీటరు,
రెండున్నర రెండా
రెండున్నర ఏమో కదా, రెండే ఉంటుందా రెండున్నర ఉంటుందా?
ఏమో ఏం చూడాలా, two litres two point five. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే వీడియో. గణేష్తో అయితే గొడుంకూర సేకరించి మంచి లొకేషన్కి వచ్చి ఇద్దరమే వంట చేసుకొని వీడియో అయితే చేసాము. ఈ గొడుం కూరని అయితే మా చిన్నప్పుడైతే చాలా ఎక్కువ అమ్ముకునే వాళ్ళం. ఇప్పుడు అయితే ఇప్పుడు కూడా అమ్ముకుంటున్నారు, కానీ మేమైతే లేదు కదా గణేష్.
మేమట్లేదు బాబాయ్, ఇప్పుడు కూడా అమ్ముతున్నారులే మా అమ్మ వాళ్ళు, నాన్నమ్మ వాళ్ళు అలా మోస్తారు, మా అక్క వాళ్ళు.
అమ్ముతున్నారు. మేము చిన్నపిల్లలు, నేను చిన్నపిల్లలు ఉండేటప్పుడు నేను కూడా అడిగి వచ్చి సేకరించి మార్కెట్కి తీసుకెళ్ళి అమ్మి ఇవ్వండి అనేసి చెప్పేవాడిని నేను కూడాను. ఆ డబ్బులు వస్తే ఆ డబ్బులతో ఏదైనా కొనుక్కోవడానికి ఆసక్తి చూపించేవాడిని.
చాలా రోజుల తర్వాత తింటున్నాను. నువ్వైతే తినే ఉంటావు చాలాసార్లు.
ఇదే Babi, ఇదే ఫస్ట్ టైం కూడా ఈ సంవత్సరంలో, ఇదే ఫస్ట్ టైం ఈ సంవత్సరంలో అయితే ఈ సీజన్లో.
ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. కొద్దిగా లెంత్ ఎక్కువ అయి ఉండొచ్చు, లెంత్ పెట్టండి బ్రదర్ అనేసి కూడా కామెంట్ చేస్తున్నారు కాబట్టి లెంత్ అయితే కొద్దిగా ఎక్కువ అయి ఉండొచ్చు ఈ వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.